Please do subscribe to Prajabheri News Channel.
రాదు, దగ్గరికి రా. తర్వాత మాట్లాడకూడదు.
ఉద్యమం తెలంగాణ.
జై ఈశ్వర అంటే జై జై బసవేశ్వర.
బసవేశ్వర మహారాజ్ కి
జై బసవేశ్వర, జై బసవేశ్వర, జై బసవేశ్వర.
జై బసవేశ్వర,
కొనసాగిద్దాం బసవేశ్వర ఆశయాలను, కొనసాగిద్దాం బసవేశ్వర ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
జై బసవేశ్వర,
జై బసవేశ్వర,
జై బసవేశ్వర,
బసవేశ్వర మహారాజ్ కి బసవేశ్వర మహారాజ్ కి
జై. జై. జై బసవేశ్వర.
అన్న దండేసేయండి. పట్టుకో, దాన్ని తలిగి అన్న. రైట్ రైట్, మెల్లగా పెద్ద మూలకే
కృష్ణ జర మొలలు పెద్ద పెట్టాలి.
అన్న రైట్. దాన్ని తలిగి అన్న, ఫోటో తలిగి.
చిన్న ఉన్నది, చిన్న ఉన్నది.
Right, okay.
జై బసవేశ్వర.
జై బసవేశ్వర.
కొనసాగిద్దాం బసవేశ్వర ఆశయాలను, కొనసాగిద్దాం బసవేశ్వర ఆశయాలను, కొనసాగిద్దాం బసవేశ్వర ఆశయాలను.
మనిషికో పువ్వు వేయరు.
జై బసవేశ్వర,
జై బసవేశ్వర. బసవేశ్వర మహారాజ్ కి బసవేశ్వర మహారాజ్ కి బసవేశ్వర మహారాజ్ కి
జై. జై. జై.
అందరు ఇట్లా ఈ షేప్ ఈ షేప్ ఈ షేప్ నిలబడి.
మానవులంతా ఒకటే అని చెప్పిన సిద్ధాంతం ఇది.
జై బసవేశ్వర. బసవేశ్వర ఆశయాలను.
ఎన్కేఆర్ గురి. బసవేశ్వర మహారాజ్ కి బసవేశ్వర మహారాజ్ కి బసవేశ్వర మహారాజ్ కి బసవేశ్వర మహారాజ్ కి. కొనసాగిద్దాం బసవేశ్వర ఆశయాలను, కొనసాగిద్దాం బసవేశ్వర స్వామి ఆలయ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై కేసీఆర్, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
నువ్వు
బసవేశ్వర ఎనిమిది వందల తొంభై రెండవ జయంతి ఉత్సవాలు మనము నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఘనంగా జరుపుకున్నాం. మరి బసవేశ్వర జయంతి ఉత్సవాలు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏదైతే ఈ బీసీ వర్గాలు నిమ్న వర్గాలు ఉన్నాయో వాళ్ళ జయంతి ఉత్సవాలు వర్ధంతి ఉత్సవాలు కూడా చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పదహారులో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఈ జయంతి ఉత్సవాలు స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే మరి ఆయన జ్ఞాపకార్థం ట్యాంక్ బండ్ మీద బసవేశ్వర విగ్రహం కూడా ఆ రోజు మన కేసీఆర్ గారు నెలకొల్పడం జరిగింది. మరి ఆ రోజు కేసీఆర్ గారు రెండు వేల పదహారులో జయంతి ఉత్సవాలు చేస్తే ఈరోజు మనము జిల్లా పార్టీ ఆఫీసులో ఈ జయంతి ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు ట్యాంక్ బండ్ దగ్గర మన ఎమ్మెల్సీ లోకల్ బాడీస్ కల్వకుంట్ల కవిత గారు కూడా ఆధ్వర్యంలో అక్కడ కూడా ఈ ఉత్సవాలు గ్రాండ్గా జరుగుతూ ఉన్నాయి. మరి బసవేశ్వరుడు కర్ణాటక రాష్ట్రంలో పుట్టిండు. మరి దక్షిణ భారతదేశంలోనే మంచి మహా వ్యక్తి బసవేశ్వరుడు. అయితే అటు కర్ణాటక అయితేనేంది, మహారాష్ట్ర అయితేనేంది, తెలంగాణ అయితేనేంది, ఆంధ్రప్రదేశ్ అయితేంది, ఈ రాష్ట్రాల్లో ఈ జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. బసవేశ్వరుడు ఉద్దేశం ఒకటే, ఈక్వాలిటీ, సమ సమాజం స్థాపించాలా. కులాలు లేవు, మతాలు లేవు. నేను ఎప్పుడంటే ప్రతి మీటింగ్లో కులాలు రెండే రెండు, ఒకటి హౌస్, రెండోది not house. ఒకటి ఉన్నోళ్ళ కులము, రెండోది లేనోళ్ళ కులము. మనం ఎంత రెండో కోవకు చెందిన వారం మనం కూడా. కాబట్టి బసవేశ్వర ఉద్దేశం అదే. కాబట్టి అన్ని కులాలు అన్ని మతాలను ఏకం చేయాలా, అందరూ సమసమాజ జీవితం గడపాలనే ఉద్దేశంతో ఆ రోజు లింగాయత్ సమాజంలో మరి బసవేశ్వరుడు మరి పుట్టడం జరిగింది. లింగాయత్ అంటేనే ఈరోజు బ్రాహ్మణ్స్ లెక్క లింగాయత్. వాళ్ళు మందు తాగడం కానీ మాంసం తినడం కానీ ఏం చేయరు, నీట్గా ఉంటారు, భక్తి భావన యొక్క లింగాయత్. కాబట్టి మరి ఆ మహాపురుషుడు ఆ కులంలో పుట్టినందుకు మనం గ్రాండ్గా ఈరోజు జయంతి ఉత్సవాలు చేసుకుంటూ, మరి ఇది ఈ సందర్భంలో నేను ఈరోజే పేపర్లో చూసిన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు వ్యతిరేకి ప్రభుత్వం, రైతు వ్యతిరేక ముఖ్యమంత్రి.
రైతుల కంప్లీట్ వ్యతిరేకంగా పోతుండు. ఏదైతే రై రైతును రాజు చేయాలని చెప్పిన మన కేసీఆర్ గారు ఈరోజు రేవంత్ రెడ్డి రైతుకు వ్యతిరేకి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నాడు. మరి ఏమి వీళ్ళు గ్రాండ్గా చేసిండ్రని రైతు ఉత్సవాలు జరుపుకున్నారు. రైతులకు రైతు బంధు ఇచ్చిండా, రైతు ఇన్సూరెన్స్ ఇచ్చిండా, రైతులకు రెండు లక్షల రుణాలు ఇచ్చిండా? మరి రైతులకు కొనుగోలు కేంద్రాల దగ్గర కాంటాలు ఈరోజు దారుణాలు చేస్తూ ఉన్నారు, రైతులు నిరసన తెలుపుతూ ఉన్నారు. గతంలో ఈ సిస్టమ్ లేకుండే. అట్లాగే గతంలో మోడీ ప్రభుత్వము ఇరవై ఐదు వేల కోట్లు ఇస్తున్నది, ఎందుకంటే మోటార్లకు మీటర్లు పెట్టండి అని చెప్పేసి. కేసీఆర్ గారు దాన్ని ఒప్పుకోలేదు. నా తల నరికినా నేను ఒప్పుకోను, కానీ మోటార్లకు మీటర్లు పెట్టిపియా, నేను రైతు పక్షాన్ని ఉంటా అని చెప్పేసి ఆ రోజు రిఫ్యూజ్ చేయడం జరిగింది. ఈరోజు మరి ఇదే రేవంత్ రెడ్డి రైతులు ఏమన్నా కానీ అని చెప్పేసి ఆరు వేల కోట్ల కోసము ఇలా మోటార్లకు మీటర్ పెట్టాలని ప్రపోజల్ ఈరోజు ఈ రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ గవర్నమెంట్, మేము రైతులమంతా ఏకమైతే మరి ఆ శాస్త్రం ఉన్నట్టు రైతేసిన రాజ్యం నిలదే, దేశం వ్యవసాయం నిలదే అన్నట్టు మీరు అధికార పీఠం నుంచి తప్పుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు అటువంటి పిచ్చి ప్రేరేపణ చేస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న రైతులంతా పార్టీలకు అతీతంగా ఒకటై మిమ్మల్ని గద్దెదించే వరకు ఊరుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై బసవేశ్వర, జై బసవేశ్వర.
జై జై బసవేశ్వర, జై జై బసవేశ్వర.